టీడీపీ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ వాట్సాప్ అకౌంట్ బ్లాక్ అయింది. అదేంటి మంత్రి వాట్సాప్ బ్లాక్ అవడం ఏంటి అనుకుంటున్నారా? ఇది హ్యాకర్స్ చేసిన పనో మరొకటి కాదు. వాట్సాప్ మాతృ సంస్థ మెటా అధికారికంగా బ్లాక్ చేసింది. నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తమకు సహాయం కావాలన్న ప్రభుత్వం నుండి జరగాల్సిన పని పెండింగ్లో ఉన్న వాట్సాప్ ద్వారా మంత్రికి సమాచారం ఇస్తున్నారు. రూల్ ప్రకారం చేయవలసిన పని అయితే వెంటనే లోకేష్ పూర్తి చేస్తున్నారు. దీంతో వాట్సాప్కు మెసేజ్ల తాకిడి ఎక్కువైంది. పైగా మంగళగిరి నియోజకవర్గంలోని సమస్యలు కూడా స్థానిక యువత నాయకులు వాట్సాప్లోనే ఆయనకు సమాచారం ఇస్తున్నారు. మెసేజ్లు ఎక్కువ కావడంతో మెటా సంస్థ ఆటోమేటిక్గా అనుమానాస్పదన అకౌంట్గా బ్లాక్ చేసింది. స్కామ్ అకౌంట్గా పరిగణించింది. దీంతో ఈ సమస్యలను పరిష్కరించేందుకు గాను తన మెయిల్కు సమాచారం ఇచ్చిన తాను రెస్పాండ్ అవుతానని లోకేష్ పిలుపునిచ్చారు. మెటా సంస్థతో మాట్లాడి లోకేష్ వాట్సాప్ను అన్బ్లాక్ చేసేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు.